హాయ్ అండి, ఈరోజు మేము నేలపట్టు దగ్గర ఉన్నామండి. ఇది ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 అని చెప్పేసి 18th నుంచి 20th వరకు ఫెస్టివల్ జరుగుతుంది. మేము 17th evening వెళ్ళామండి. అందుకు ఈ ఫెస్టివల్కి అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నారు. మేము వెహికల్లో ముందు వరకు వెళ్ళిపోయామండి టికెట్ తీసుకొని. తర్వాత కార్ పార్క్ చేసి ఇక్కడ పర్యావరణ విజ్ఞాన కేంద్రం అని చెప్పేసి ఒక మ్యూజియంలా ఉంది. అంటే పక్షులు ఎప్పుడు వస్తాయి, ఎన్నాళ్ళు ఉంటాయి, ఏమేం పక్షులు, వాటి పేర్లు అన్నీ కూడా డీటెయిల్గా దీంట్లో రాసి ఉంటుందండి. ఇదొక మ్యూజియం లాగా ఇక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ బెంచెస్ అది కూడా యానిమల్స్ బొమ్మల్లాగా టార్టైస్ ఆ టైపే ఉన్నాయండి. ఇక్కడ చిన్న చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ మేము వెళ్ళే నెక్స్ట్ డే ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇది శాండ్ తోటి శతకంలా చేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. మనం ఇలా ఎంటర్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నడవాలి. లోపల ఇటువంటి పక్షులు ఉండి వాటి పేర్లు, అవి ఎంత హైట్ ఉంటాయి అవన్నీ కూడా దానిపైన రాసి ఉంటాయి. కొన్ని కొన్ని బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయండి. ఇవి రకాలు కూడా ఇక్కడ ఉంటాయని చెప్పేసి ఈ బోర్డు పైన కూడా అన్ని పక్షులు వాటి పేర్లు కూడా రాసి ఉన్నాయి. మనం ఇలాగే లోపలికి వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయండి. ఇది చూస్తే మడా ఫారెస్ట్ టైప్లో ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఈ లోపలికి ఎంటర్ అవగానే పక్షులు కనిపిస్తూ ఉంటాయి మనకు దూరంగా. ఇది ఫోన్లో కూడా జూమ్ చేసి చూసి తీసామండి. చాలా కొంచెం దూరంగానే ఉన్నాయి, కానీ పక్షులు అవి మాత్రం చాలా వెరైటీస్, చాలా రకాలండి. చెట్టు ఫుల్గా అవే ఉన్నాయి. మంచి వాటి సౌండ్స్ అవి వస్తే చాలా బాగుంది, మంచి గ్రీనరీగా ఉంది. కొన్ని కొన్ని ఇలాగా ఎగురుతూ ఉంటే కూడా కొన్ని కొన్ని తీసామండి. అది అంత దూరం నుంచే వింగ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇది ఒక రకం పక్షి అయితే రాబందు కన్నా పెద్ద సైజులో ఉంటుందంటండి. దాని ముక్కు కూడా పెద్దగా ఉంటుందని చెప్పేసి మేము చదివాము. అవి అలా వెళ్తూ ఉంటే చాలా రకాలు ఉన్నాయి. మేము కరెక్ట్గా వెళ్ళే టైంలో సన్సెట్ టైం అండి, అందుకు అంత కొంచెం లైటింగ్ కూడా అంత సరిగా లేదు. కుదిరిన వరకు అలా తీసామన్నమాట. ఇక్కడ చూస్తే చూడండి, గ్యాప్ లేకుండా ఉన్నాయి చెట్టు ఫుల్గా.
ఇది ప్లేస్ వచ్చి దొరవారి సత్రం NH 19 before Sullurpeta అండి. అంటే నాయుడుపేటకి సూళ్లూరుపేటకి మధ్యలో ఉందన్నమాట ఇది. ఇది సరస్సు పేరు వచ్చి పులికాట్ సరస్సు అండి. ఈ పక్షులు ఇప్పుడు వచ్చి ఒక 6 months ఉండి మళ్ళీ వాటి ప్లేస్కి వెళ్ళిపోతాయంట. ఇది మధ్యలో కూడా చెట్లు అలా పెట్టి బాగా డెకరేట్ చేశారండి. కొన్ని కొన్ని అలాగా ఫొటోస్ అది బాగా తీయించుకుంటున్నారు అందరూని. అది అలా వెళ్తూ ఉంటే అలాగా వ్యూ పాయింట్స్ ఒక 2-3 ఉన్నాయండి. కొంచెం దగ్గరగా కూడా కనిపిస్తున్నాయి ఒక ప్లేస్లో. దానికి ఆపోజిట్ ప్లేస్లో వచ్చి చేను కూడా ఉందండి, మంచి గ్రీనరీగా. అది కూడా చూడడానికి చాలా బాగుంది. ఇది ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చి 5 years ముందు చేశారంటండి, మళ్ళీ చేయలేదు, మళ్ళీ ఈ ఇయరే చేస్తున్నారంట. టైమింగ్స్ కూడా మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 4 o'clock అని చెప్పి ఆ బోర్డు పైన రాసిందండి. పక్షులు అయితే పెద్ద పెద్దగా అది మనకి ఎగురుతుంటేనే తెలుస్తుంది ఎంత పెద్దవి అని చెప్పి. కుదిరితే మీరు తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది ప్లేస్ అయితే, మంచి రిలీఫ్ ఇస్తుంది మనకి. మేము చెన్నై వెళ్తూ ఉంటే మాకు బస్కి వెనకాల ఒక పోస్టర్ అంటించి చూసామండి. అది చూసి సరే చూద్దాము ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి వెళ్ళాం. ఎప్పుడు చూస్తూ ఉంటాం కానీ మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోతూ ఉంటుందండి, కుదరదు కదా అని చెప్పేసి వెళ్ళాం.
సరే ఏంటి అసలు చూద్దామని చెప్పేసి వెళ్తే చాలా బాగుందండి. ఇక్కడ కొన్ని కొన్ని పక్షులు కూడా ఉంటాయి. కాకిటోస్ అని కొద్దిగానే ఉంటాయి, మరీ ఎక్కువ ఉండవు. తర్వాత ఇక్కడ జింకల పార్క్ ఒకటి ఉందండి, డీర్స్ ఉంటాయి. అక్కడే మంకీస్ అది కూడా చాలా తిరుగుతూ ఉంటాయి. అది ఫ్రూట్స్ ఇస్తే ఒక అతను చెప్పాడు చేతికి ఇవ్వండి తీసుకుంటుంది అని. చేతికి ఇవ్వగానే లాక్కుని పైకి ఎక్కేసిందండి. మామూలుగా భయపడతాం కదా, మన చేతిలో పెట్టుకుంటే లాక్కుని వెళ్ళిపోతాయి లేకపోతే కరుస్తాయి అని చెప్పి. ఇది జింకలు అయితే భలే క్యూట్గా ఉన్నాయండి. మంకీస్ కూడా అలాగే. కొన్ని జాంకాయలు కొన్ని బనానాస్ ఇస్తూ ఉంటే అవి తీసుకుని వెళ్ళిపోతూ ఉంది. మీకు ఏమన్నా మీరు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఫ్రూట్స్ అటువంటి బనానాస్ అటువంటివి తీసుకెళ్తే మీరు కూడా ఇలా ఇస్తా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న కోతి పిల్ల అండి, మంచి చెట్లు అయ్యి ఎక్కుతూ ఉంది. బనానా ఇస్తుంటే ఒక కోతి వచ్చి చేతిలోంచి లాక్కుని ఎవరన్నా తీసేసుకుంటారన్నట్టుగా లోపలికి వెళ్ళిపోయిందండి. వెంటనే పైన కూర్చుని తింటా ఉంది. జింకలు అయితే చాలా ఉన్నాయండి, మంచి క్యూట్గా ఉన్నాయి, చూస్తా అలా ఉన్నాయి. మాకే తెలియలేదు ఫుడ్ అది తీసుకెళ్ళడం, లేకపోతే వీటికి కూడా ఏదో ఒకటి తీసుకెళ్దాం. మీరు ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది. పిల్లల్ని తీసుకెళ్తే మంచి రిలీఫ్ కూడా వస్తుంది, పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు, మనకు కూడా మంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.